Hello, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా సాంప్రదాయమైనటువంటి chema dumpalapulusu, ఆరోగ్యకరమైనటువంటి ఈ పులుసుని ఎలాగ చేయాలో మనం నేర్చుకుందాం. ఫస్ట్ ఒక పావు కేజీ చేమదుంపలను తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని తర్వాత కుక్కర్లో పెట్టుకోవాలి. దీన్ని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కూడా కుక్కర్ మీద ఉంచాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి తొక్క ఒలుచుకొని ఒక చోట పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తొక్క తీసినటువంటి చేమదుంపల్ని ఈ విధంగా చిన్న సైజులో కత్తిరించుకోవాలన్నమాట. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని పులుసుకి కావలసినటువంటి గిన్నెని పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకొని నాలుగు స్పూన్స్ నూనె వేయాలన్నమాట. వేసిన తర్వాత అందులోని మూడు పచ్చిమిరపకాయలని తరిగి అందులో వేయాలి. తర్వాత కరివేపాకు రెబ్బలు కొంచెం వేయాలి, అంతే, రెబ్బలు వేసేయాలి. ఇలాగా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఇప్పుడు ఈ ముక్కల్ని వేయాలన్నమాట. చేమదుంప ముక్కల్ని తరుక్కున్నాం కదమ్మా, ఆ ముక్కల్ని అందులో వేయాలన్నమాట. గిన్నెలో వేయాలి. వేసి ఒకసారి కలపాలన్నమాట. ఇది చాలా సాంప్రదాయమైనటువంటి పద్ధతి అమ్మ. ఈ పద్ధతి ప్రకారంగా చేసినట్టయితే, అంటే ఇందులో ఉల్లి వెల్లుల్లి అల్లం ఇలాంటివి ఏమి వాడమన్నమాట. సాంప్రదాయమైన పద్ధతిలోని ఆ చేమదుంపల తాలూకు రుచి బాగా మనకి పులుసు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి, తెలివితేటలకి, జ్ఞాపక శక్తికి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చేమ ఆకు, చేమ దుంపలతో చేసిన పులుసు ఇవన్నీ కూడా పూర్వం ఎందుకు చేసేవారంటే ఆరోగ్యం బాగుంటుంది. రెండోది ఏంటంటే తెలివితేటలు, జ్ఞాపక శక్తి బాగా పెరగడానికి తోడ్పడతాయి అన్నమాట. కాబట్టి మిగిలిన వేసామనుకోండి, టమాటా పళ్ళు ఇలాంటివన్నీ వేసామనుకోండి, ఆ రుచి తెలుస్తుంది తప్ప మీకు చేమ తాలూకు చేమదుంప తాలూకు రుచి తెలియదు. అందుకనే ఈ విధంగా చేస్తున్నాం అన్నమాట. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టి ఆ గుజ్జు ఇందులో వెయ్యాలన్నమాట.
అదే ఇవన్నీ కూడా బాగా కలిసి ఉడికి పులుసుకి మంచి టేస్ట్ని తీసుకొస్తాయన్నమాట. ఇప్పుడు దీనికి ఒక టీ స్పూను సాల్ట్ అంటే ఉప్పు కరెక్ట్గా పడుతుంది అన్నమాట. అలా వేసి పూర్తి వేసాము. వేస్తే ఉప్పు తగి తగినంత, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ తక్కువ తినడం ఆరోగ్యానికి మంచిదమ్మా ఉప్పుని. అలాగే పసుపు వేయాలన్నమాట. మీకు అందరికీ తెలుసు పసుపు యాంటీబయాటిక్ చాలా మంచిది ఆరోగ్యానికి. పసుపు కొద్దిగా వేయాలి. వీటన్నిటితోటి ఉడికితే పులుసు మంచి రుచి వస్తుంది అనమాట. శుభ్రంగా దీన్ని ఉడకనియ్యాలి. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలి అన్నది ఆలోచించుకొని దాని ప్రకారంగా నీళ్లు పోయాలన్నమాట. ఇలా నీళ్లు పోస్తే మొత్తం నా నీటితో కలిపి పులుసు అంతా కూడా ఉడికి బాగా చక్కగా రుచిగా వస్తుంది. కొంతమంది చిక్కగా తింటారమ్మా, కొంతమంది పలచగా తింటారు. కానీ పులుసు అంటే పలచగా ఉంటేనే బాగుంటుందన్నమాట. పైగా సాంప్రదాయమైన పద్ధతులు చూడండి, దీంట్లోని ఉల్లి కానీ వెల్లుల్లి కానీ టమాటా కానీ ఏమీ లేదు. chemadumpalapulusu అంటే మీకు చేమదుంపల టేస్ట్ బ్రహ్మాండంగా తెలుస్తుంది ఇందులోని. కాబట్టి ఇలాగ మనం చేసుకుంటే మంచిది. ప్రస్తుతానికి దీన్ని ఒక కొద్దిసేపు ఉడకనిద్దాం శుభ్రంగా. ఇప్పుడు పులుసు ఉడుకుతోందమ్మా. అయితే ఏదైనా మన పులుసు ఇంట్లో వండుకునేటప్పుడు ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే మూత పెట్టకూడదు. చింతపండు వేయడం, చింతపండు రసం వేయడం వల్ల పులుసు పొంగిపోతూ ఉంటుంది మూత పెడితే. అందుకని ఎప్పుడు మూత పెట్టకుండానే పులుసుల్ని వండాలన్నమాట. తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఇంట్లో పులుసు పొడి చేసుకుని ఉంచుకుంటాం కదమ్మా, ఆ పులుసు పొడి ఒక రెండు చెంచాల పాటు కొద్ది కొద్దిగా వెయ్యాలి, వేసి కలపాలన్నమాట. chemadumpalapulusu సాంప్రదాయమైనది. ఇప్పుడు పులుసు చక్కగా ఉడికిపోయిందమ్మా. ఇప్పుడు ఈ చేమదుంపల పులుసుకి మనం పోపు వేయించుకోవాలి. పోపు వేసుకుని కలుపుకున్నట్టయితే పులుసు కమ్మగా ఉంటుంది. ఇది సాంప్రదాయబద్ధంగా chemadumpalapulusu చేసే విధానం అన్నమాట. ఇప్పుడు పోపుకు కావాల్సిన సామాన్లు తీసుకుని దీనికి పోపు వేద్దాం. ఇప్పుడు పోపుకి మూకుడు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు పోపులోకి నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, ఒక ఎండు మిరపకాయ చిక్కి వేసుకోవాలన్నమాట. వేసుకున్నట్టయితే పోపు తయారైపోతుంది. ఇందులోని కావాలంటే మంచి సువాసన కోసం కొద్దిగా ఇంగువ పొడి వేసుకుంటాం.
ఇంగు పొడి వేసుకుంటే మంచి సువాసన, రుచి రెండూ కూడా వస్తాయన్నమాట. మంచి ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పోపులోకి ఆ పోపును పులుసులో వేసేయాలి. కలిపి అమ్మ ఒకసారి కలిపేసినట్టయితే మనకి చక్కగానేటువంటి ఈ చేమదుంపల పులుసు, సాంప్రదాయబద్ధమైనటువంటి రుచికరమైనటువంటి పులుసు తయారైపోయిందనమాట. మా యొక్క ఈ పులుసుని మీరు ఇంట్లో వండుకొని బాగున్నట్టయితే లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్ అందరికీ కూడా దీని గురించి చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఎన్నో మంచి రుచికరమైనటువంటి సాంప్రదాయమైన వంటల్ని, ఆధ్యాత్మికమైన విషయాల్ని మీరు తప్పకుండా చూడొచ్చును. Thank you.